వందనాలు. ఎలా ఉన్నారు? ప్రైజ్లాడు మీ అందరికీ. దేవాతి దేవుని సన్నిధిలో మరలా కలిసి మనం ప్రభుని స్తుతించటానికి ఆయన మనకిచ్చిన గొప్ప సమయమును బట్టి స్తుతించవలసినటువంటి వారమైన ఈ సమయంలో, ఈ సందర్భంలో మనం దేవుని వాక్యంలో నుండి విసుకు చెందక అనేటువంటి మాటను గురించి మనము నేర్చుకుందాం. దేనిని గురించి చెప్పండి? విసుకు చెందక అనేటువంటి మాటను గురించి మనము నేర్చుకుందాం. ఈ మాట, ఈ పదం చాలా సందర్భాల్లో ప్రతి వాళ్ళలో విసుగు అనేది కలుగుతూనే ఉంటది. విసుక్కుంటూ ఉంటారు. విసుగు లేని వారు ఎవ్వరు ఉండరు. ఏదో ఒకటి అడిగిన వెంటనే చెప్పకపోయినా, కొన్నిసార్లు పిలిచిన టైంలో వినకపోయినా వెంటనే విసుక్కునే పరిస్థితులు ఎవరి జీవితంలోనైనా ఉంటాయి. కానీ ఏ విషయంలో విసుక్కోకూడదు అనేటువంటి మాటను గురించి మనము నేర్చుకుందాం. దేవుని వాక్యములో మనము నెంబర్ వన్, మొట్టమొదట ప్రార్థన విషయములలో విసుగు చెందే వ్యక్తివిగా నీవు ఉండకూడదు. హల్లెలూయా. ఏ విషయంలో చెప్పండి? ప్రార్థన చేసే విషయములలో, ప్రార్థించే విషయములలో విసుగు చెందే వ్యక్తిగా ఉండకూడదు అని దేవుని వాక్యములో మనము లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనములో విసుగు చెందక ఉండవలెననుటకు ఆయన వారికి ఈ ఉపమానము చెప్పెను. ఒక పేదరాలుందట. ఆ పేదరాలు విసుగు చెందకుండా ప్రభు సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా ఉంది. ప్రభు దగ్గర గోజాడే వ్యక్తిగా ఉంది. విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉంది. ప్రార్థనలో విసుగు చెందే వ్యక్తిగా లేదు. విసుక్కోకుండా ఆమె ప్రార్థన, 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 ప్రార్థన చేస్తున్న వ్యక్తిగా ఉంది. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా న్యాయం తీర్చమని అడిగితే అతడు ఆమెను లెక్క చేయలేదు. ఈ పేదరాలు ముసలావిడ నన్నేం చేస్తుంది అనుకున్నాడు. ఎంత మాత్రమున ఆమెను లెక్క చేయలేదు, ఆమెను పట్టించుకోలేదు. కానీ ఆమె వెళ్ళి అడుగుతుంది, ఇంటికి వెళ్ళిపోయి దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంది విసుగు చెందకుండా. మనమైతే ఒక ఐదు నిమిషాలు ప్రార్థించి, ఒక పావు గంట ప్రార్థన చేసి, ఒక పది నిమిషాలు ప్రార్థన చేసి చాలా విసుక్కుంటాం. ఎంతసేపు ప్రార్థన, ఎంతసేపు చేయాలా ప్రార్థన అని అని అనుకుంటాం. కానీ తినేటప్పుడు అలా అనుకుంటామా? అస్సలు విసుగు అనేదే ఉండదు కదా. తినేటప్పుడు ఎంతైనా తినటానికి ఇష్టపడతాం.
కానీ ప్రార్థనలో టైం చూసుకోవడం, ప్రార్థనలో విసుక్కోవడం, ప్రార్థనలో సొచ్చగొట్టడం, ప్రార్థనలో కొన్నిసార్లు ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు మనకుంటే యేసు నామములో విసుగు చెందుట పరిస్థితి నుండి మనకు విడుదల కలుగునుగాక. ఇకపోతే రెండో విషయములలో ఎవరికైనా నువ్వు మేలు చేసే వ్యక్తులకి మేలు చేసేటప్పుడు విసుగు చెందే వ్యక్తిగా ఉండకూడదు. మేలు ఎవరైతే నీ ద్వారా పొంద అర్హులుగా ఉన్నారో మేలు పొందదగినటువంటి వారికి విసుగు చెందకుండా మేలు చేయమని గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. మరొకసారి గలతీ పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక పౌలు గారు ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములో మేలు పొందేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు మేలు చేసే విషయములో నీవు విసుగు చెందవద్దు. పొందడానికి అర్హులుగా ఉన్న వారికి మేలు చేయి, మేలు చేయి, మేలు చేయి. కొన్నిసార్లు మేలు చేసినప్పుడు కీడు కూడా అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. లేవా ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో, బ్రతుకులో? కొన్నిసార్లు ఎంతో మందికి మేలు చేయాలని ప్రయత్నం చేస్తాం, ప్రయాసపడుతూ ఉంటాం. మేలు పొందిన వాళ్ళు కొన్నిసార్లు మన హృదయాలను గాయాలు చేసిన సందర్భాలు కూడా లేకపోలేదమో. అవసరతలో ఉన్నారు, బాధలో ఉన్నారు, కష్టములో ఉన్నారు, ఆదుకోవాలి అని చెప్పి మన వంతు సహాయము మనము మేలు చేయాలని ప్రయత్నం చేస్తే కొన్నిసార్లు కీడు రాలేదా మనకి? మేలు వెంబడి లేకపోతే బాధాకరమైన పరిస్థితులు కొన్నిసార్లు అనుభవించినటువంటి జీవితాలు లేవంటారా? అనుభవించలేదంటారా? అందుకే మేలు చేసే విషయములలో వాడు వాళ్ళు మనకు కీడే చేయని, వాళ్ళు మన మీద దుష్ప్రచారమే చేయని, వాళ్ళు మనకు వ్యతిరేకంగా లేపబడని, వాళ్ళు నీకు నీ పరిస్థితికి ఒకవేళ వ్యతిరేకంగా మాట్లాడినా, నిన్ను నిందించే వ్యక్తులుగా ఉన్నా, నిన్ను అవమానపరిచే వ్యక్తులుగా ఉన్నారా ఉన్నా, నిన్ను ఇబ్బంది పరిచే వ్యక్తులుగా ఉన్న నీవు మాత్రము విసుగు చెందకుండా వారికి మేలు చేయి. అది నా ప్రభువుని బట్టి నేను చేస్తున్నానని నువ్వు భావించినప్పుడు దేవుడు తప్పకుండా నీవు విసుగు చెందక చేసిన మేలుకి ఏదో ఒక టైంలో దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడు. హల్లెలూయా. నమ్మిన వారు ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. విశ్వాసంతో చెప్దాం హల్లెలూయా. అందుకే చింతపడొద్దు, బాధపడొద్దు. మేలు చేసే విషయంలో విసుగు చెందే వ్యక్తివిగా ఉండకూడదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే నెంబర్ త్రీ, మూడో విషయం, మూడో విషయం ఏంటయ్యా అంటే, హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనం. మరొకసారి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఐదవ వచనములో, నిన్ను గద్దించినప్పుడు నువ్వు విసుకునేటువంటి వ్యక్తిగా ఉండొద్దు. ఊరికి నన్ను తిడుతున్నారనో, ఊరికి నన్ను ఇదిగో ఈ మాట అన్నారనో, ఊరికి నన్ను ఇదిగో నాకు పని చెప్తున్నారనో ఊరికే సనుక్కునేటువంటి వ్యక్తివిగా ఉండొద్దు. విసుగు చెందుకునే చెందే వ్యక్తివిగా ఉండొద్దు. అంత చక్కని మాట. ఒకవేళ ఎవరైనా నిన్ను ఒక మాట అన్నారా, విడిచిపెట్టు, బాధపడకు, కృంగిపోకు. ఎవరైనా నిన్ను ఇబ్బంది పరిచే వ్యక్తులుగా ఉన్నారా? ఎవరైనా కొన్నిసార్లు నువ్వు వెళ్ళే మార్గాలు త్రోవలు సరిగా లేవని నిన్ను గద్దిస్తున్నారేమో, నిన్ను సరిచేయడానికి నీ నీ ఉన్నటువంటి వయసు పరిమితిని బట్టి నువ్వెక్కడ తప్పిపోతావో, నువ్వెక్కడ పాడైపోతావో, నువ్వెక్కడ మరి జీవితంలో నష్టాన్ని కోల్ తెచ్చుకుంటావో, ఎక్కడ కృంగిపోతావు, నువ్వు బాగుండాలని నీ మంచి చెడ్డల గురించి ఆలోచించే వాళ్ళు ఒకవేళ గద్దించినప్పుడు ఆ గద్దింపును నువ్వు విసుగ్గా తీసుకొని ఊరికి తిడుతున్నారు, లేకపోతే ఇదంటున్నారు అదంటున్నారు, పని విషయంలో లేకపోతే ఇదిగో పరిస్థితుల విషయం బట్టి సనుకునేటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నావేమో. విసుగు చెందడానికి వీలు లేదు. చెప్పిన మాట విన్నప్పుడు వాళ్ళు ప్రయోజకులు అవుతారు. అందుకే లోకంలో మాట ఉంది కదా, చెప్పంగా కూడా వినకపోతే చెడేంత వరకు చూడాలంటారు పెద్దలు కదా. మరి అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు, కానీ నేనైతే నిజంగా చెప్తాను, మరి ఎవరైనా నాకు పెద్దలుగా ఉన్నవారు నన్ను గద్దించినప్పుడు నేను కూడా లోబడతాను, ఎదురు మాట్లాడను. అవునా తెలీదు అని చెప్పి మళ్ళా నా పరిస్థితులను సరి చేసుకోవడానికి ప్రయత్నము చేస్తాను. అందుకే మరి ఈ ఈ టైంలో ఈ మాటలు వింటున్నటువంటి మీరు కూడా మీ జీవితంలో కూడా ఒకవేళ ఇంట్లో ఎవరైనా నిన్ను గద్దించే వ్యక్తులుగా ఉన్నారా, ఒక మంచి మార్గంలో నడిపించాలని ప్రయత్నం చేస్తున్నారేమో, నువ్వు వాళ్ళపైన విసుక్కోవాల్సిన అవసరము లేదు. విసుగు చెందబాకు, వాళ్ళ మాటలు వినాలి. ఈ రోజుల్లో ఆలోచన చెప్పేవాళ్ళు అరుదైపోయారు. ఒక మంచి మార్గాన్ని ఇదిగో మంచి చెడ్డలు నేర్పించి నువ్వు ఇలా బాగుపడాలి, ఇలా ఉండాలి, చెడిపోతున్నావు అని చెప్పి మంచి చెడ్డలు నేర్పే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. చాలా మంది ఎలా ఉన్నారంటే బ్రతుకుతుంటే మంచిగా బ్రతుకుతుంటే వరవలేని పరిస్థితుల్లో, లేదా చెడిపోతే నవ్వుతున్నటువంటి పరిస్థితుల్లో చాలా ఉన్నాం. అందుకే అపవాదికి ఎందుకు అవకాశం ఇవ్వాలి? ఎవరో మనల్ని ఏలెత్తి చూపించి మాట్లాడేటట్లుగా మనం ఎందుకు ఉండాలి? ఒకవేళ గద్దించేంత వరకు మనం ఎందుకు తెచ్చుకోవాలి? మన జీవితాన్ని మనమే సరిచేసుకునేటువంటి వ్యక్తులముగా మార్చబడదాం. ఈ టైంలో, ఈ సమయములో మార్చబడి, అంతేకాదు విసుగు చెందకుండా ఆయన మార్గంలో నడిపించబడదాం. ఒకవేళ తండ్రి గద్దించిన, తల్లి గద్దించిన బాధపడొద్దు, చింతపడొద్దు. అది నీకు దీవెనగా మార్చబడును, అది నీకు ఆశీర్వాదముగా మార్చబడుతుంది. నీవు ఒక గొప్ప వ్యక్తివిగా, ఒక గొప్ప ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా మార్చబడబోతున్నావని అర్థం చేసుకొని మరి ఆ మాటలకు లోబడి జీవితాన్ని సరి చేసుకున్నప్పుడు దేవుని యొక్క దీవెనలో మనం ఉంటాం. అందుకే పెద్దల మాటలో కదా, దేవుని దయలో, మనుషుల దయలో వర్ధిల్లినట్లుగా సమూయేలు మనం కూడా అలా వర్ధిల్లుతూ విసుగు చెందక ముందుకు నడిపించబడదాం. మూడు విషయాలు విన్నాం. మొదటిది, ప్రార్థనలో విసుకకూడదు. రెండు, మేలు చేసే విషయంలో విసుక్కోవద్దు. మూడోది, మరి గద్దించినప్పుడు విసుగు చెందే వ్యక్తులముగా ఉండకూడదు. God bless you. మీ కొరకు చిన్న ప్రార్థన ఏకీభవించుదాం ప్రార్థనలో. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. ఇప్పటి వరకు విసుగు చెందకు అనేటువంటి మాటలు మాతో మీరు మాట్లాడుతున్నారు. మేము ఒకవేళ అలా ఉంటే మమ్మల్ని క్షమించండి. మా ప్రభ, విసుగు చెందక ప్రతి మాట విని లోబడి, నాయనా ఇదిగో మా మాకంటే పెద్దలుగా ఉన్న వారిని గౌరవిస్తూ, ప్రేమిస్తూ, తెలియని విషయాలు ఎవరైనా చెప్తుంటే విని చక్కగా ప్రయోజకులమయ్యే వ్యక్తులముగా మమ్మల్ని చేయండి. అనేకమైన విషయాలు మాకు నేర్పించండి. ఈ మాటలు విన్న ప్రతి వారి జీవితంలో నీ మహిమ, నీ కార్యము, స్వస్థత జరుగునుగాక. అనుకూలపరిచి దీవించండి. విసుగు నుండి విడిపించి ఒక మంచి ఇంట్రెస్ట్, ఏకాగ్రతను మాకు దయచేయండి. వింటున్న, చూస్తున్న ప్రతి వారికి అనుకూలపరచండి. మీరే మహిమ తెచ్చుకోండి. ఏసు నామమున అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. God bless you. ప్రభుకి మహిమ కలుగును గాక. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.